ఏంది బావా పొద్దు పొద్దున్నే నన్ను నిద్రలేపి సావగొట్టి నన్ను ముస్తాబు చేసి బయటికి తీసుకొచ్చావు? షికారుకా బావా?
షికారు కాదురా కుయ్యా, నీ బావైన పాపానికి నీ పెళ్లి బాధ్యత నా మీదేసిందిరా నీ అక్క. అరే నీ పెళ్లి నా సావుకొచ్చింది కదరా.
పెళ్ళే నాకా? ఎవరు బావా ఫిగరో?
వెళ్తున్నాంగా, కాస్త తుత్తర తగ్గించుకుంటే బాగుంటుంది.
సర్లే బావా పొగడుకో. అయితే ఈ రవిబాబు పెళ్లి కొడుకాయనే, ఈ రవిబాబు పెళ్లి కొడుకాయనే.
ఓరి దేశాలు
తనేనా? ఆ అమ్మాయినా?
ఆగా చూడు, మేము ఎంతో కష్టపడి ఈ సంబంధం సెట్ చేశాం. నువ్వు ఇంతకు ముందు ఇటు విను, నువ్వు ఇంతకు ముందు చేసినట్టు అల్లరి ఇక్కడ చేయ మాకు, అర్థమైందా?
అర్థమైంది.
ఇటు విను, ఇప్పుడు నేను మొత్తం ఇక్కడనే కూర్చొని మొత్తం గమనిస్తుంటాను. ఇంతకుముందు వేషాలు వేసినట్టు వేసినాను.
సర్లేరా బావ, అర్థమైంది. నువ్వు వదిలి, నేను పోతా. దేవుడా బాగుండేలా చూడు. హాయ్.
హాయ్. కూర్చోండి.
చాలాసేపు అయిందా వచ్చి?
ఆ! చాలా సేపయింది.
ట్రాఫిక్ వల్ల లేట్ అయింది.
It's okay.
యాక్చువల్గా నాకు ఇది మొదటి pelli chupulu.
నాకు ఇది మూడో pelli chupulu.
ఓకే, నా పేరు రవి.
తెలుసు మీ పేరు రవి, మీరు బీటెక్ చేశారు, ఫారెన్‌లో జాబ్ చేస్తున్నారు, మీకు ఫిఫ్టీన్ లాక్స్ ప్యాకేజ్ అని అన్నీ తెలుసు. బాగా ఎంక్వైరీ చేశాను.
వావ్, అయితే నీకు నా గురించి మొత్తం తెలుసు. నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నాకు బాగా నచ్చారు. మరి నా మీద మీకున్న అభిప్రాయం తెలుసుకోవచ్చా?
హ్మ్. తెలుసుకోవచ్చు. వృత్తిపరంగా ఒకరినొకరు తెలుసుకున్నాం. ఓ పరిచయాల వరకే బావుంటాయి. పెళ్ళికి వ్యక్తిగతంగా ఒకరి పట్ల ఒకరికి తెలియాలి. ఒకరిష్టాలు మరొకరు తెలియాలి. మనసులు కలవాలి.
మనసులు కలవకపోతే పెళ్ళిళ్ళు అవ్వా? పెళ్ళికి కావాల్సింది ఒక అబ్బాయి ఒక అమ్మాయి అంతే కదా. దానికి మీరేమంటారు?
హ్మ్. అవును. ఒక అమ్మాయి, అబ్బాయి ఉంటే సరిపోతుంది. కానీ ఆ పెళ్లి జీవితం మొత్తం సుఖంగా, సంతోషంగా, తోడు నీడగా తీసుకెళ్లేది మనసు. ఆ మనసులే కలవాలి. ఒకరినొకరు పూర్తిగా తెలుసుకోకుండా పెళ్ళైతే తనువులు కలుస్తాయి గానీ మనసులు కలవు కదా! పెళ్ళికి ముందు మనసులు ఒకటవ్వాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అంతా ఓకే అనుకుంటే మన అభిప్రాయాలు మన పెద్దవాళ్ళకి చెప్దాం.
పెళ్ళికి కావాల్సింది తాళి, భజంత్రీలు, అమ్మాయి అబ్బాయి అనుకున్నా. మనసులు కూడా కలవాలా?
హలో, ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, మనసులు కలవాలన్నారు కదా అని, అదే ఎలా కలుపుదామా అని ఆలోచిస్తున్నా.
అంత కష్టపడకండి. ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటే అవే కలుస్తాయి.
హ్మ్, అంటే ఇప్పుడు మనసిప్పి మాట్లాడదాం అంటున్నారు, అంతా ఓపెనేగా?
ఏంటి అంటున్నారు?
అదే ఏ దాపరికాలు లేకుండా షేరింగ్ షేరింగ్.
హా, అవును. మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
హా, ఉన్నారు.
నేననేది ఆ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
అంటే మీరు చెప్పేది ఆ గర్ల్ ఫ్రెండ్స్ గురించా? ఇప్పుడైతే లేరు, కానీ ఒకప్పుడు మాత్రం ఉమ్, ఇంతమంది ఉండేవారు. ఈ ఏజ్లో అన్ని సెట్టుకో కదా, లైట్ తీసుకున్నాను.
మీకు డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా? Smoking extra extra?
ఎందుకు అలవాటు ఉండదండి, ఈ మధ్య అందరూ తాగుతున్నారు కదా, అలాగే నేను అప్పుడప్పుడు.
మరి మీ భార్య కోసం మానేయమంటే మానేస్తారా?
అమ్మో, మానేస్తా అని చెప్పను, బట్ మీకోసం ట్రై చేస్తాను.
భార్యని ఎలా చూసుకుంటారో తెలుసుకోవచ్చా?
మ్మ్, పువ్వుల్లో గుండెల్లో అలాంటి డైలాగులు మనకు రావు కానీ కానీ నిన్ను బాగా చూసుకుంటాను. మా నాన్న మా అమ్మని ఎంత బాగా చూసుకున్నాడో నిన్ను కూడా అంత బాగా చూసుకుంటాను.
భర్తంటే ఎలా ఉండాలి? భార్య అంటే ఎలా ఉండాలి?
ఈ భార్యాభర్తల మీద నాకు పెద్ద క్లారిటీ లేదు, కానీ నాకు మాత్రం నా భార్య నాకెప్పుడు తోడుగా ఉండాలి, అండగా ఉండాలి. నేను ఏ కష్టాల్లో ఉన్నా బాధలో ఉన్నా తను నాకు నీడవ్వాలి, నాకు అమ్మ అవ్వాలి. అంతేకాకుండా మా అమ్మ నాన్ని తన అమ్మా నాన్నలా చూసుకోవాలి. ఇంకా నేను నా భార్యను అనుకుంటారా? ఒక్కసారి పెళ్ళయ్యాక నేను తను అని ఉండకూడదు, మనమనే ఉండాలి. నా భార్యను నేను మా అమ్మలా ప్రేమగా చూసుకుంటా, నాన్నలా బాధ్యతగా చూసుకుంటా, అలాగే తమ్ముళ్ళ ఏడిపిస్తా కూడాను. మొత్తానికి మీకు నేనే సర్వస్వం అవుతాను.
మీరు నాకు బాగా నచ్చారు. చివరిగా ఒక మాట,
ఒకటి కాకపోతే వంద అడగండి, మీకు ఆ అర్హత ఉంది.
మా పేరెంట్స్ కట్న కానుకలు ఇస్తామన్నారా?
మ్మ్. మేము అడిగాము, వాళ్ళు ఇస్తామన్నారు.
వీడు మళ్ళీ పెంట పెట్టిండే.
అనుకున్నా, ఫారెన్ నుంచి కదా, ఏమాత్రం అడుగుంటారో. ఫారెన్ సంబంధం కదా. చూడండి, మేం మధ్యతరగతి వాళ్ళం. కట్నాలు కానుకలు ఇచ్చే స్తోమత లేదు. ఘనంగా పెళ్లి చేసి పంపిస్తారు మా పేరెంట్స్. దానికి మీ సమాధానం?
వాట్?
ఒరే మళ్ళీ ఏమైందిరా?
<laughs> సారీ. అయినా కట్నాలు, బంగారం, లాంఛనాలు ఇవన్నీ ఇస్తామనుకున్నాకే కదా మనం ఈ పెళ్లి చూపులు అరేంజ్ చేసుకుంది. అయినా మేము మీకు సరితూగలేమన్నప్పుడు ముందే చెప్పొచ్చు కదండి. ఇప్పుడు చెప్పడానికి మీకు ఎలా ఉందో కానీ మాకు మాత్రం అస్సలు బాగాలేదు. అయినా ఇది మనసులు కలవడానికి మీటింగ్ పెట్టినట్లేదు, బేరాలు కలవడానికి మీటింగ్ పెట్టినట్టుంది.
Very good. మేం కట్నాలు ఇచ్చుకోలేమన్న ఒక మాటతో అప్పటి వరకు ఉన్న మీ స్మైల్ ఏమైందో. పెళ్ళంటే కట్నకానుకలు, లాంఛనాలు, ఆకాశమంత పందిరి, భూదేవంత విస్తరి, బాజా భజంత్రీలు, బంధుమిత్రులు, జీలకర్ర బెల్లం, మూడు ముళ్ళు, ఏడడుగులు, ఇవే కదా కట్నం తీసుకున్న మీకు తెలిసేది. ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఒక మధ్యతరగతి తల్లిదండ్రులకి ఎంత భారమో మీకు తెలుసా? ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్దయిందాకా రూపాయి రూపాయి దాస్తూ, లేదు అనకుండా ప్రతీదీ ఇస్తూ, బిడ్డలా కాకుండా తల్లిలాగా ఆ బిడ్డను చూస్తూ మురిసిపోతూ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు ఆడపిల్లకి పెళ్లి నిశ్చయమైన క్షణం నుంచి ఎంత హడావిడి, ఎంత సంతోషం ఆ తల్లిదండ్రుల్లో ఉంటుందో తెలుసా? తాహతకు మించిన భారం అని తెలిసినా కూడా తిప్పలు పడుతూ అప్పులు చేస్తూ ఆ కష్టాన్ని భారాన్ని వాళ్ళ మనసులోనే దాచుకుని బయటికి ఎంతో సంతోషంగా కనిపిస్తారు. పెళ్లి చేసి అత్తారింటికి సాగనంపుతారు. ఎన్ని చేసిన తర్వాత కూడా ఆ కాపురాలు సజావుగా సాగుతాయంటే, సంతోషంగా ఉంటాయంటే అవెవ్వరి చేతిలో ఉండవు. ఏదైనా నష్టం జరిగితే అది ఆడదానికే, ఆడపిల్ల కన్నా తల్లిదండ్రులకే. తెలుసుకోండి. నా కన్నవారిని అప్పుల్లో తోసేసి సంతోషంగా మీతో వచ్చి కాపురం చేయమంటారా? చూడండి, మీ అభిప్రాయాలు వేరు, నా అభిప్రాయాలు వేరు. ఇక సెలవు.
కూర్చోండి కూర్చోండి. నేను ఎటువంటి కట్నాలు లాంఛనాలు అడగట్లేదు. మీ వాళ్ళు కూడా ఆకాశం అంత పందిరి, భూలోకం అంత విస్తరలా పెళ్లి చేయట్లేదు, సరేనా?
నిజమా?
ఒక అబ్బాయి భర్తలా ఎలా రావాలని మీకుంటుందో అలాగే మాకు కూడా ఒక అమ్మాయి భార్యలా ఇలానే రావాలని ఉంటుంది. ఏ ఉండకూడదా? నీలాంటి అమ్మాయి నా జీవితంలోకి వస్తుందంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత విలువలిచ్చే అమ్మాయి నా జీవితంలోకి భార్యలా వస్తుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
నిజమా?
నిజం.
అమ్మా శుభం.
అయ్య బాబోయ్, అరవై కేజీల బంగారం నా జీవితంలోకి వెలుగు తెచ్చింది. అలా వెన్నెల రేయి, చల్లని గాలి, ఆకాశాన్ని కమ్మేసిన నల్ల మబ్బులు. ఇంతకీ చందమామ ఎక్కడుంది? నా పక్కనే ఉంది కదా. ఏంటోయ్ ఏం మాట్లాడు? ఏమైంది? ఏంటే కళ్ళల్లో నీళ్ళు? నన్ను పెళ్లి చేసుకున్నందుకు ఆనంద బాష్పాలా? ఏంటి మేడం ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ హండ్రెడ్ ఇయర్స్ జీవితం ఎలా ఉండబోతుందో ఒక మాటలో చెప్పగలవా?
నిజం చెప్పాలంటే నిన్న ఏ క్షణమైతే చూశానో అప్పుడు నన్ను నేను మర్చిపోయా. నీకోసం ఈ కొండలు తవ్వేస్తా, యుద్ధాలు చేసేస్తా అని సొల్లు చెప్పను, కానీ నీ కంట్లో నీళ్ళు రాకుండా చూసుకుంటా. ఇంకా చెప్పాలంటే నీతో ఉన్నప్పుడు ఎప్పుడు నేను నవ్వుతూ ఉంటా, అలాగే నిన్ను నవ్విస్తూ ఉంటా.
నా కోసం ఏమైనా చేస్తావా?
ఏమైనా చేస్తా.
అయితే ఈ క్షణం నాకు ఐస్ క్రీమ్ కావాలి.
పద వెళ్దాం.
కారొద్దు, ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్, సైకిల్ మీద వెళ్దాం.
అదిగో ఐస్ క్రీమ్. ఓయ్,
కోన్.
రెండు కోన్లు ఇవయ్యా.
లేపుకొస్తున్నారా?
తనే నన్ను లేపుకొచ్చింది.
హ్మ్, కలికాలం.
ఏమంటున్నాడు?
ఏం లేదు, ఏం లేదు, అరే ఏం లేదంటున్నా కదా.
మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. చెప్పు, మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఏదో మాట్లాడుకుంటున్నారు.
ఇదిగో ఏం లేదు, వద్దు గమ్ముగుండు.
ఏయ్, ఏదో మాట్లాడుకుంటున్నారు, చెప్పు
అరే
చెప్పు
నిన్ను. ఏంటి చూడ్డానికి సరదాగా ఉందని నవ్వుకుంటున్నారా? నెక్స్ట్ ఉంది అసలైన ముసళ్ళ పండగ.